అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. చాలా రోజులైంది జీమెయిల్ ఓపెన్ చేసి మెయిల్స్ చూసుకుని. అయినా నా మొహానికి అంత ముఖ్యమైన మెయిల్స్ ఏమొస్తాయిలే. బజాజ్ ఫైనాన్స్ వాడు లోన్ తీసుకోమను, ఐసిఐసిఐ వాడు ఇన్సూరెన్స్ తీసుకోమనో, లేదంటే ఈబే వాడు కూపన్ పంపిస్తున్నాము ఏదో ఒకటి కొని తగలబడమనో వచ్చి ఉంటాయి. అంతకన్నా ఏముంటాయిలే. నాకేమైనా గర్ల్ ఫ్రెండ్స్ గట్రా ఉన్నారా రోజుకొక గుడ్ మార్నింగ్ మెయిల్ పెట్టడానికి? అప్పుడెప్పుడో ఇంజనీరింగ్లో దేనికో ఈమెయిల్ అడ్రస్ కావాలి అంటే కొత్తది క్రియేట్ చేసుకున్నా. క్రియేట్ చేసుకున్నందుకు గూగుల్ వాడు పంపిన మెయిల్ తప్పితే మళ్ళీ ఒక్క మెయిల్ కూడా రాలేదు. నా మెయిల్ ఐడి మా ఫ్రెండ్స్కి ఇచ్చి మెయిల్ పంపండ్రా అంటే ఒక్కడు కూడా పంపేవాడు కాదు. ఒక్క మెయిల్ అయినా రాకపోదా అని కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూసేవాడిని. అప్పట్లో అదొక సరదా. ఆ కాయలు పండ్లై రాలిపోయేవి కానీ మెయిల్స్ మాత్రం వచ్చేవి కావు. ఒకరోజు అకస్మాత్తుగా నా జీమెయిల్కి ఒక మెయిల్ వచ్చింది. నా కోరిక నెరవేరింది అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి మెయిల్ ఓపెన్ చేశాను. Congratulations, you are the luckiest winner. మీరు అదృష్టం వరించిన విజేతలు. మీరు గెలుచుకున్నారు అక్షరాల 50 లక్షల పౌండ్లు అని ఉంది. అది చదువుతుంటే నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను నా అదృష్టానికి. ఇది కళా నిజమా అని గిల్లి చూశాను. నా పక్కనే ఉన్న బక్కోడు గట్టిగా కేకపెట్టాడు. నేను గిల్లింది వాడితోడనే మరి. వాడు అరిచాడంటే ఇది నిజం. ఆహా, ఒక్క బాల్కే సెంచరీ కొట్టేసినంత ఆనందం. 50 లక్షల పౌండ్లని మన దేశ కరెన్సీలో లెక్కలు కట్టేసి గాల్లో మల్టీప్లెక్స్లు కట్టేస్తున్నా. ఒక్క దెబ్బతో కోటేశ్వరుని అయిపోయా అనుకుంటూ వెంటనే నా 50 లక్షల పౌండ్లని నాకు అర్జెంటుగా పంపించేయండి అని మా ఇంటి డోర్ నెంబర్తో సహా అడ్రస్ మొత్తం మెయిల్ పెట్టాను. తెల్లారి మళ్ళీ మెయిల్ తెరిచి చూస్తే, తప్పకుండా మీ డబ్బులు మీకు పంపిస్తాం, కాకపోతే మొదట మీరు కింద ఉన్న అకౌంట్లో 25,000 సెక్యూరిటీ డిపాజిట్ కోసం కట్టండి, 2 రోజుల్లో మీ డబ్బులు మొత్తం మూటలు కట్టి మీ ఇంటికి పంపిస్తామని ఒక అకౌంట్ నెంబర్ పంపారు. 25,000 ఎలా ఇస్తాం? అయినా నాకు రావాల్సిన 50 లక్షల పౌండ్లలో ఒక 25,000 తీసుకుని మిగతావి పంపించవచ్చుగా అని ఆలోచిస్తూ ఉండగా మా బక్కోడు పరిగెత్తుకుంటూ వచ్చి, అరే నీకు రహస్యం చెప్తాను, ఎవరికీ చెప్పకు. నాకు లాటరీలో 50 లక్షల పౌండ్లు వచ్చాయిరా, ఇప్పుడే మెయిల్ వచ్చింది, నాకేమి ఏం చెయ్యాలో అర్థం కావట్లా, అన్ని డబ్బులు, నీకు ఒక 100 పౌండ్లు ఇస్తాలేరా అన్నాడు దానకర్ణులాగా. అంతే, నాకు దిమ్మ తిరిగి బొమ్మ మొత్తం స్పష్టంగా కనిపించింది. నా మల్టీప్లెక్స్లు పేక మేడల్లాగా కూలిపోయాయి. ఒక 5 నిమిషాల తర్వాత తేరుకుని వాడికి కూడా బొమ్మ చూపించేశాను. అలా నా మొదటి మెయిల్తోనే కోటీశ్వరుని అవ్వబోయి కొద్దిలో మిస్ అయిపోయాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క మెయిల్ అంటే ఒక్క మెయిల్ కూడా రాలేదు. అయినా మెయిల్ తెరిచి ఒకసారి చెక్ చేసుకోవడం మాత్రం అలవాటైపోయింది. అందుకే ఇవాళ కూడా తెరిచి చూశాను అలవాటులో పొరపాటుగా. తెరవగానే ఒక అద్భుతం జరిగింది. హాయ్ ఫ్రెండ్ అని ఒక మెయిల్ కనిపించింది. పంపింది ఎవరా అని చూస్తే ఇంకో అద్భుతం, ఒక అమ్మాయి పేరు ఉంది. నేను నా మెయిల్ ఓపెన్ చేయబోయి పొరపాటున వేరే వాళ్ళ మెయిల్ ఓపెన్ చేసేసానా అని కొంచెంసేపు అనుమానం వచ్చింది. నాకు నా మెయిల్ ఓపెన్ చేయడమే సరిగ్గా రాదు, ఇక వేరే వాళ్ళ మెయిల్స్ ఓపెన్ చేసే అంత ప్రతిభా పాటవాలు లేవని గుర్తొచ్చింది.
వెంటనే ఆలస్యం చేయకుండా హాయ్ ఫ్రెండ్, మీరెవరో తెలుసుకోవచ్చా అని మెయిల్ పెట్టాను. వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక. ఎంతకీ రిప్లై రాకపోయేసరికి కంప్యూటర్ ఆఫ్ చేసి పడుకున్నాను. తెల్లారి లేచి పళ్ళు తోముకోకుండా కంప్యూటర్ దగ్గరికి వెళ్ళాను. కంప్యూటర్ ఆన్ చేసే ఉంది. సరిగ్గా ఆఫ్ చేయలేదనుకుంటా రాత్రి అనుకుని మెయిల్ ఓపెన్ చేశాను. తన నుండి దగ్గర నుండి రిప్లై వచ్చింది. నా పేరు కల్పన, మాది ఖమ్మం అని అడగకుండానే తన పూర్తి వివరాలు చెప్పేసింది. నా పేరు, మా ఊరు ఎక్కడని అడిగింది. ఇదంతా ఒక్క మెయిల్లోనే అడిగేసింది. నేను నా వివరాలు చెప్పి తను ఆన్లైన్కి ఎప్పుడొస్తుందో చెప్పమని, ఆన్లైన్లో ఉంటే వివరంగా మాట్లాడుకోవచ్చు అని అడిగాను. తను తర్వాతి మెయిల్లో నువ్వు ఆన్లైన్లో ఉన్నప్పుడు నాకు కుదరదు, నాకు కుదిరినప్పుడు నువ్వు ఉండవులే, పర్లేదు మెయిల్లోనే మాట్లాడుకుందామని చెప్పింది. అలా పరిచయం, స్నేహం మొత్తం మెయిల్స్లోనే జరిగిపోయాయి. తను ఎప్పుడైనా ఆన్లైన్కి వస్తుందేమో అని ఆశగా ఎదురు చూసేవాడిని. కానీ తను వచ్చేది కాదు. ఒకరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి వాడి ల్యాప్టాప్లో నా మెయిల్ ఓపెన్ చేశాను. ఆశ్చర్యం, తను ఆన్లైన్లో ఉంది. వెంటనే క్షణం కూడా ఆగకుండా తనకి హాయ్ అని పంపాను. వెంటనే రిప్లై వచ్చింది. ఎక్కడున్నావు అని అడిగింది. మా ఫ్రెండ్ రూమ్లో ఉన్నాను. ఏం ఎందుకు అలా అడిగావు అని మళ్ళీ మెయిల్ పంపాను. నువ్వు ఇంట్లో ఉంటే నేను ఆన్లైన్లో ఉండను కదా అని పంపింది. నాకేం అర్థం కాలేదు. తర్వాత చాలాసేపు ఏదో పిచ్చాపాటి మాట్లాడుకున్నాం మెయిల్లోనే. ఆ సమయంలో తను నువ్వు ఒకసారి మా ఊరు రావచ్చు కదా, కలుద్దామంది. నిజానికి నేనే తనని అడుగుదామనుకున్నాను, కానీ తనే అడిగేసరికి ఆనందం వేసింది. తప్పకుండా వస్తా అని మాట ఇచ్చా. తర్వాత యథావిధిగా మెయిల్స్ పంపించుకుంటూనే ఉన్నాము. కానీ ఒకసారి తను అకస్మాత్తుగా మెయిల్స్ పంపించడం ఆపేసింది. నేను ఎన్ని మెయిల్స్ పెట్టినా రిప్లై వచ్చేది కాదు. అలా వారం రోజులు గడిచిపోయాయి. తనకేమైంది, ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, ఏమైనా ప్రాబ్లమా, పోనీ ఒకసారి నేరుగా తనని కలిస్తే, అవును ఎలాగో తను కలుద్దామంది కదా, ఒకసారి తనని కలిసినట్లు కూడా ఉంటుంది. ఇలా ఆలోచన రావడమే ఆలస్యం. వెంటనే ఖమ్మం బయలుదేరాను. తను చెప్పిన అడ్రస్ ప్రకారం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ నాన్నగారి పేరు అడిగి తెలుసుకుని అదే ఇల్లు అని తెలుసుకున్నాను. తను బయటికి వస్తుందేమో అని చాలాసేపు ఎదురు చూశాను. ఎంతకీ రాకపోవడంతో ధైర్యం చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాను. కొంతసేపటికి వాళ్ళ నాన్నగారు వచ్చి తలుపు తీశారు. ఆయన పేరు అడిగి ఆయనే కల్పన వాళ్ళ నాన్నగారు అని ధృవీకరించుకుని, నమస్తే అంకుల్, నేను కల్పన వాళ్ళ ఫ్రెండ్ని అని నా పేరు చెప్పాను. ఆయన కల్పన ఫ్రెండా, కల్పనకి అబ్బాయిలు ఎవరూ ఫ్రెండ్స్ లేరే అని నా వంక అనుమానంగా చూశారు. లేదు అంకుల్, నేను తనకి ఆన్లైన్ ఫ్రెండ్ని, ఇదే మొదటిసారి తనని కలవడానికి రావడం, మాది విజయవాడ అని చెప్పాను. కల్పనని కలవడానికి వచ్చావా అని ఆయన ఆశ్చర్యపోయారు. లోపలికి రమ్మన్నారు. అసలు నీకు కల్పన ఎలా తెలుసు, ఎప్పటి నుంచి పరిచయం అని అడిగారు. తను నాకు ఒక నెల క్రితం నుండే పరిచయం అని, ఆన్లైన్లో ఫ్రెండ్స్ అయ్యామని చెప్పాను. నువ్వు మాట్లాడింది మా కల్పనతో కాదనుకుంటా, నీకు ఏ ఈమెయిల్ ఐడి నుంచి మెయిల్స్ వచ్చాయి అసలు అని అడిగారు. కల్పన జీమెయిల్ ఐడి చెప్పాను ఆయనకి. ఆయన నిర్ఘాంతపోయారు. అవును, అది మా కల్పనదే, కానీ తను ఎలా పంపుతుంది? కల్పన చనిపోయి 6 నెలలు అయ్యింది. నెల క్రితం తన మెయిల్ ఐడి నుంచి నీకు మెయిల్స్ ఎలా వస్తున్నాయి అన్నారు. అంతే, నా కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది ఆయన చెప్పింది విని. ఆశ్చర్యంతో నాకు నోటమాట రాలేదు. ఆయన చెప్పేది ఇంకా నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
2 నిమిషాల తర్వాత తేరుకుని, ఏంటి అంకుల్ మీరు చెప్పేది? కల్పన చనిపోయిందా? ఎలా చనిపోయింది? ఎప్పుడు చనిపోయింది అని ప్రశ్నల వర్షం కురిపించాను. 6 నెలల క్రితం కాలేజీ వాళ్లతో టూర్కి వెళ్ళింది. ఆ టూర్లో ఫ్రెండ్స్తో బోటింగ్కి వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు నదిలో పడి చనిపోయిందని చెప్పారు. అవునా, 6 నెలల క్రితమే చనిపోతే మరి తన మెయిల్ నుండి ఎవరు నాతో మాట్లాడుతున్నారు? తన మెయిల్ ఎవరైనా హ్యాక్ చేశారా? తన మెయిల్ హ్యాక్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని అడిగాను. ఎందుకైనా మంచిది, మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పాను. ఇద్దరం అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సైబర్ క్రైమ్ కింద కేసు నమోదు చేశారు. ఏమైనా అవసరమైతే ఫోన్ చేస్తామని నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు. నేను తన గురించి ఆలోచిస్తూ తిరిగి ఇంటికి బయలుదేరాను. కల్పన వాళ్ళ ఇంటిలో వాళ్ళ నాన్నగారు తన ఫోటోలు చూపించారు. ఎంత అందంగా ఉంది తను. అంత అందమైన అమ్మాయిని తీసుకెళ్ళిపోవడానికి దేవుడికి మనసులా వచ్చింది? అసలు నాతో మాట్లాడుతుంది ఎవరు? తన గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళే ఇదంతా చేస్తున్నారు. అయినా నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? తనకి నాకు అసలు సంబంధం ఏమిటి? ఇలా ఆలోచిస్తూనే ఉన్నాను తనని కలిసిన దగ్గర నుండి. మళ్ళీ ఏమైనా మెయిల్స్ వస్తాయేమోనని ఎదురు చూశాను. కానీ ఒక్క మెయిల్ కూడా రాలేదు. 2 రోజుల తర్వాత నేను ఇంట్లో ఉండగా కాలింగ్ బెల్ మోగింది. నేను వెళ్ళి తలుపు తీశాను. ఆశ్చర్యం, కల్పన వాళ్ళ నాన్నగారు ఇద్దరు పోలీసులతో వచ్చారు. నన్ను చూడగానే ఆశ్చర్యంతో ఆయన నువ్వా అని నివ్వెరపోయారు. నేను అంతే ఆశ్చర్యంతో, ఏంటి అంకుల్ ఏమైంది? మా ఇంటికి వచ్చారేంటి? అసలు మా ఇంటి అడ్రస్ మీకు ఎలా తెలిసింది? నాకు ఫోన్ చేస్తే నేనే దగ్గరుండి తీసుకొచ్చేవాడిని కదా అన్నాను. మా ఇంట్లో వాళ్ళకి ఏమి అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. ఆయనతో వచ్చిన పోలీసు, వీళ్ళ అమ్మాయి చనిపోయి 6 నెలలు అయినా తన మెయిల్ ఎవరో హ్యాక్ చేసి ఒకతనికి మెయిల్స్ పంపిస్తున్నారని కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయి మెయిల్ ఓపెన్ చేసిన ఐపీ అడ్రస్ కనుక్కున్నాం. ఇన్వెస్టిగేషన్లో చూస్తూ చెప్తూ ఆ ఐపీ వాడుతున్న అడ్రస్కి వచ్చాం, అంటే మీ ఇంటికి వచ్చామన్నమాట అంటూ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు అర్థమైందా మొత్తం అన్నారు. ఆ అమ్మాయి మెయిల్ ఎందుకు హ్యాక్ చేశావురా? అసలు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి అని గదమాయించాడు ఆ పోలీసు. వెంటనే నేను, అయ్యో ఆ అమ్మాయి మెయిల్ నుండి మెయిల్స్ వస్తున్నాయని కంప్లైంట్ ఇచ్చింది నేనే, కావాలంటే అంకుల్ని అడగండి అని ఆయన వంక చూశాను. ఆయన అయోమయంగానే అవునని చెప్పారు. ఆ పోలీసులకి మతిపోయింది. అదేంటి నువ్వే హ్యాక్ చేసి నీకే మెయిల్స్ పంపించుకుని మళ్ళీ నువ్వే ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు అన్నాడు. వెంటనే నేను, అయ్యో ఆ అమ్మాయి మెయిల్ నుండి మెయిల్స్ వస్తున్నాయి అని నేను కంప్లైంట్ ఇచ్చాను కానీ నేను హ్యాక్ చేయలేదు, కావాలంటే అంకుల్ని అడగండి అన్నాను. ఆయన ఇంకా అయోమయంగానే ఉన్నారు. అయోమయంగానే అవును ఈ అబ్బాయి మా ఇంటికి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చాము అని చెప్పారు. ఆ పోలీస్కి మతిపోయింది. అదేంటి మరి ఇదంతా ఏమిటి, నువ్వే ఎందుకు కంప్లైంటు అని అడిగారు. బాబోయ్, నేను హ్యాక్ చేస్తే చనిపోయిన అమ్మాయిని వెతుక్కుంటూ నేను ఎందుకు వీళ్ళ ఇంటికి వెళ్తాను, నేనే అంకుల్ని తీసుకుని ఎందుకు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తాను అని మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రశ్నించాను. కల్పన వాళ్ళ నాన్నగారు నన్ను నమ్మారు. పోలీసులతో ఈ అబ్బాయి అయ్యుండడు, ఇతనికి ఏం సంబంధం లేదు, అంతగా అవసరమైతే కేసు వెనక్కి తీసుకుంటామని చెప్పాక ఇక చేసేదేమీ లేక ఆయనతో పాటు పోలీసులు కూడా వెళ్ళిపోయారు.
నేను ఇంకా అయోమయంలోనే ఉన్నాను. అసలు ఇది ఎలా జరుగుతుంది? మా ఇంట్లో నేను తప్ప నా కంప్యూటర్ ఎవరూ వాడరు. మరి అలాంటప్పుడు కల్పన మెయిల్ ఎవరు ఓపెన్ చేస్తున్నారు? అది మా ఇంట్లో నుండి? ఏం అర్థం కావట్లా. ఇలా అనుకుంటూ నా రూమ్లోకి వెళ్ళాను. నా కంప్యూటర్ ఆన్ చేయడానికి బటన్ నొక్కాను. ఆన్ కాలేదు. తీరా చూస్తే వెనకాల వైర్ తీసేసి ఉంది. నేను ఎప్పుడు కంప్యూటర్ ఆఫ్ చేస్తా కానీ వెనకాల వైర్ తీయను. అనుమానం వచ్చి వెంటనే మా అమ్మని పిలిచి అడిగాను. నేనే తీశానురా, నువ్వు దాన్ని కట్టేయకుండా వెళ్ళిపోతున్నావు, నాకేమో దాన్ని ఎలా ఆఫ్ చేయాలో తెలియడం లేదు, అందుకే వెనకాల ప్లగ్లో నుండి వైర్ లాగేస్తున్నాను అని చెప్పింది. నేను కంప్యూటర్ ఆఫ్ చేయకపోవడం ఏంటి? నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా ఆఫ్ చేసే వెళ్తాను కదా. పోనీ ఒకసారి అంటే ఏదో మర్చిపోయా అనుకోవచ్చు. మా అమ్మ రోజు వైర్ తీసేస్తున్నాను అంటుంది కదా, రోజు ఎలా మర్చిపోతాను అంటే నేను లేనప్పుడు ఎవరో ఆన్ చేస్తున్నారు కానీ ఎవరు? ఇలా ఆలోచిస్తూ మా అమ్మని, అమ్మ నేను లేనప్పుడు ఎవరైనా నా కంప్యూటరు ఆన్ చేస్తున్నారా అని అడిగాను. నువ్వు కాకుండా ఇంట్లో ఇంకెవరు వాడతారా, నువ్వు ఒక్కడివే కదా కంప్యూటర్ వాడేది అని అంది. ఎవరు ఆన్ చేయరు అని చెప్పి తన పని మీద తను వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయాక వైర్ కనెక్ట్ చేసి కంప్యూటర్ ఆన్ చేశాను. వెంటనే ప్లగ్ బాక్స్లో నుండి నిప్పులు వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యి నా రూమ్ వరకు వైరింగ్ మొత్తం కాలిపోయింది. ఫ్యాన్లు లైట్లు ఏమీ పనిచేయట్లేదు. కంప్యూటర్కి ఏమైనా అయ్యిందేమో చూద్దామని కంప్యూటర్ని ఇంకో రూమ్లోకి మార్చి వైర్ పెట్టి ఆన్ చేశాను. బాగానే పనిచేస్తుందని ఊపిరి పీల్చుకున్నాను. ఎలక్ట్రీషియన్ వచ్చి బాగు చేసే వరకు నా మాకాం ఈ రూమ్లోకి మార్చేశాను. తన నుండి ఏమైనా మెయిల్స్ వచ్చాయేమో చూస్తున్నాను, కానీ ఏమీ రాలేదు. ఇంకా స్నానం చేద్దామని కంప్యూటర్ని ఈసారి ఆఫ్ చేయడాన్ని గుర్తుపెట్టుకుని మరీ ఆఫ్ చేసి స్నానానికి వెళ్ళాను. స్నానం పూర్తయ్యాక తిరిగి వచ్చి చూస్తే వింతగా కంప్యూటరు ఆన్ అయి ఉంది. నాకేమీ అర్థం కాలేదు. ఇంట్లో అమ్మ నేను మాత్రమే ఉన్నాము. మళ్ళీ కంప్యూటర్ని షట్ డౌన్ చేశాను. కానీ కంప్యూటర్ ఆఫ్ అవ్వడం లేదు, రీస్టార్ట్ అవుతుంది. ఎన్నిసార్లు ఆఫ్ చేసినా రీస్టార్ట్ అవుతుంది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒకవేళ ఆఫ్ బటన్ పనిచేయడం లేదేమో, ఆఫ్ చేసినా రీస్టార్ట్ అవుతుందని నాకు తెలిసిన కంప్యూటర్లు బాగు చేసి అతనిని ఇంటికి పిలిపించి చూపించాను. అతను వచ్చి చెక్ చేసి ఆఫ్ చేసి చూశాడు. ఆశ్చర్యం, అతను ఆఫ్ చేయగానే మామూలుగానే ఆఫ్ అయిపోయింది. విచిత్రంగా ఉందే, నేను ఎన్నిసార్లు ఆఫ్ చేసినా ఆఫ్ అవ్వనిది ఇప్పుడు మామూలుగా ఆఫ్ అయిపోయిందే అన్నాను. అతను మీరు షట్ డౌన్ నొక్కపోయి రీస్టార్ట్ నొక్కుతున్నట్లున్నారు అని అంతా బాగానే ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. నాకేదో అనుమానంగా ఉంది. రాత్రి భోజనం చేసి నా రూమ్లో కరెంట్ లేనందువల్ల కంప్యూటర్ పెట్టిన గదిలోనే పడుకున్నాను. డోర్ లాక్ చేసి లైట్ ఆఫ్ చేసి పడుకున్నా. సరిగ్గా నిద్ర పట్టడం లేదు. కానీ కళ్ళు మూసుకునే ఉన్నాను. రాత్రి 1 గంట దాటాక ఏదో శబ్దాలు అవుతుంటే మెలకువ వచ్చింది, కానీ కళ్ళు తెరవలేదు. టకటకా అని నా కంప్యూటర్ కీబోర్డులో చాలా వేగంగా ఎవరో టైప్ చేస్తున్నట్లు ఒకటే శబ్దం. నాకు భయం మొదలయ్యింది. కళ్ళు తెరిచి చూడడానికి ధైర్యం సరిపోవడం లేదు. అలాగే కళ్ళు మూసుకుని అటువైపు తిరిగి పడుకున్నా. కానీ కళ్ళ మీద వెలుతురు పడుతుంది. నేను పడుకున్నప్పుడు బెడ్ లైట్ కూడా వేసుకోను. కానీ వెలుగు ఎక్కడిది? ఇంకా లాభం లేదని ధైర్యం చేసి కళ్ళు తెరిచి చూశాను. కంప్యూటర్ ఆన్ అయి ఉంది.
ఛ, మళ్ళీ ఇది ఆన్ అయి చచ్చినట్టుంది అని ఆఫ్ చేయడానికి లేచాను. అంతే, నా గుండె ఒక్కసారి ఆగినంత పనయింది. స్క్రీన్ మీద జీమెయిల్ ఓపెన్ చేసి ఉంది. కీబోర్డులో ఒక్కొక్కటి దానంతట అదే ప్రెస్ అవుతున్నాయి. ఒక్కొక్క అక్షరం స్క్రీన్లో టైప్ అవుతుంది. నాకు ముచ్చెమటలు పట్టేశాయి. వెన్నులో వణుకు పుడుతుంది. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. వెనక్కి తిరిగి చూడకుండా గడియదీసి బయటకు వచ్చి అమ్మా నాన్నని పిలిచి జరిగింది చెప్పాను. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ముగ్గురం కలిసి నా రూమ్కి వచ్చి లైట్ ఆన్ చేశాము. కానీ కంప్యూటర్ ఆన్ చేసి లేదు. మా నాన్న వెటకారంగా, నిద్రలో ఏదో కలగని ఉంటాడు, అయినా ఇంత పిరికి నా కొడుకు నా కొడుకుగా ఎలా పుట్టాడే? నేను చిన్నప్పుడు శ్మశానంలో పందాలు కాసి మరీ వెళ్ళి పడుకుని వచ్చేవాడిని. దెయ్యాలే నన్ను చూసి భయపడి పారిపోయేవి అని ఆయన భాగవతం మొదలుపెట్టాడు. బాబు, నీ వీరగాథలు వినే ఓపిక నాకు ఇప్పుడు లేదు, నేను పడుకుంటున్నా అని వచ్చి లైట్ వేసుకుని పడుకున్నాను ఈసారి. తెల్లారి లేచాక టిఫిన్ చేసి ఒకసారి మెయిల్ చూసుకుందామని జీమెయిల్ ఓపెన్ చేశాను. కల్పన నుండి ఈమెయిల్ ఉంది. అంతే, నా గుండె జల్లుమంది. ఓపెన్ చేయాలంటేనే భయంగా ఉంది. ధైర్యం చేసి ఓపెన్ చేశా. ప్లీజ్ హెల్ప్ మీ, నాకు నీ సాయం కావాలి. దయచేసి నీ రూమ్లో ఉన్న గాయత్రి యంత్రాన్ని తీసేయి. కంప్యూటర్ని ఎప్పుడూ ఆఫ్ చేయకు. నీతో మాట్లాడాలి. దయచేసి నాకు సహాయం చెయ్యి అని ఉంది. అంతే, నాకు ఏమీ అర్థం కాలేదు. వెంటనే నా రూమ్కి వెళ్ళి చూశాను. లోపల గోడకి డోరు పైన గాయత్రి యంత్రం ఉంది. అది అంతకుముందు అక్కడ లేదు. వెంటనే మా అమ్మని పిలిచి అది ఎప్పుడు పెట్టారు, ఎవరు పెట్టారు అని అడిగాను. మా అమ్మ, నేనే పెట్టానురా, మొన్న గురువుగారు ఇంటికి వచ్చినప్పుడు ఆయన నీ రూమ్లో పెట్టమని యంత్రం ఇచ్చారు అని చెప్పింది. మా అమ్మకి జరిగింది మొత్తం చెప్పాను. మా అమ్మ భయపడిపోయింది. వెంటనే గురువుగారి దగ్గరకు వెళదామని నన్ను తీసుకువెళ్ళింది. ఆయనకి జరిగింది మొత్తం చెప్పాను. చివర్లో గాయత్రి యంత్రం గురించి ఆ అమ్మాయి మెయిల్ పంపిన సంగతి కూడా చెప్పాను. ఆయన నవ్వి, నీకు ఇవాళ మెయిల్ పంపకముందు ఎప్పుడు చివరిగా మెయిల్ పంపింది అని అడిగారు. 2 వారాల క్రితం పంపింది, ఆ తర్వాత నుండి మళ్ళీ ఇవాళే వచ్చింది అని ఆలోచనగా చెప్పాను. ఆయన, 2 వారాల క్రితం మీ ఇంటికి వచ్చినప్పుడు నాకెందుకో నీ రూమ్లో ఏదో అదృశ్య శక్తి ఉన్నట్లు అనిపించింది. అందుకే మీ అమ్మకి ఆ యంత్రం ఇచ్చి నీ రూమ్లో పెట్టమన్నాను. అప్పటి నుండి మళ్ళీ నీకు ఏమీ మెయిల్స్ రాలేదంటున్నావు. నిన్న నీ రూమ్లో కరెంటు పోయాక నీ కంప్యూటర్ని నీ రూమ్ నుండి బయటకు తీసుకువచ్చి ఇంకో రూమ్లో పెట్టాక మళ్ళీ నీకు మెయిల్ వచ్చింది. రాత్రి ఏవో శబ్దాలు, కంప్యూటర్ ఆన్ అవ్వడము జరిగాయి అని చెప్పావు. దీన్ని బట్టి నీ కంప్యూటర్లోనే ఏదో అదృశ్య శక్తి ఉంది అని చెప్పారు. అదృశ్య శక్తి అంటే అని అడిగాను నేను ఆశ్చర్యంగా. అంటే గాలి, ఆత్మలు ఇలాంటివన్నమాట అని చెప్పారు. నేను నవ్వి, ఎక్కడైనా దెయ్యాలు, ఆత్మలు కంప్యూటర్ వాడతాయా అని వెటకారంగా అడిగాను. ఆయన శాంతంగా, అది నీకు కంప్యూటర్, కానీ ఆ ఆత్మకి అది ఒక మాధ్యమం.
ఆత్మలకి శరీరం ఉండదు, శబ్దం చేయలేవు. కానీ అవి తమ ఉనికి చాటుకోవడానికి ఏదో ఒక మాధ్యమాన్ని ఆశ్రయిస్తాయి. ఉదాహరణకి కొందరికి గాలి సోకింది అని అంటారు. అంటే ఆత్మ ఒక మనిషిని మాధ్యమంగా వాడుకుని తన ఉనికిని చాటుకుంటుంది అని అర్థం. ఇక్కడ ఈ ఆత్మ నీ కంప్యూటర్ని మాధ్యమంగా వాడుకుంటుంది. కొన్ని చోట్ల బొమ్మలు విచిత్రంగా ప్రవర్తిస్తున్నాయని వింటూ ఉంటాం. అలాగే నీ ఇంట్లో ఉన్న ఆత్మ నీ కంప్యూటర్ని మాధ్యమంగా వాడుకుంటుంది. దాని ద్వారా తన ఉనికిని చాటుకుంటుంది, లేదా దాని ద్వారా తను అనుకున్నది సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు అని వివరంగా చెప్పారు. ఆయన చెప్పింది విన్నాక ఆలోచించాను నేను. కల్పన చనిపోయింది. తను చనిపోయాక కూడా తన మెయిల్ నుండి మెయిల్స్ వస్తున్నాయి. అది కూడా నా కంప్యూటర్ నుండే. తనని ఆన్లైన్కి ఎప్పుడు రమ్మన్నా నువ్వు ఇంట్లో ఆన్లైన్లో ఉండగా నేను ఆన్లైన్లో ఉండలేను అనే చెప్పింది. అంటే కల్పన ఆత్మే నా కంప్యూటర్ ద్వారా నాకు మెయిల్స్ పంపి నాతో కమ్యూనికేట్ అవుతుంది. కానీ ఎందుకు? తను ఏదో చెప్పాలనుకుంటుంది. అది నాతోనే ఎందుకు? తనకి సహాయం చేయమంటుంది. ఎలాంటి సహాయం? ఇప్పుడేం చేయమంటారు అని అడిగాను ఆయనని. ఆ ఆత్మని ఆ కంప్యూటర్ నుండి వేరు చేద్దాం, రేపే మీ ఇంటికి వస్తాను, పూజ మొదలు పెడతాను అని చెప్పారు. ప్రస్తుతానికి ఇంటికి వెళ్ళమన్నారు. ఇద్దరం ఇంటికి వచ్చేసాం. నాకు ఆ రూమ్లోకి వెళ్ళడానికి భయంగా ఉంది, ధైర్యం సరిపోవడం లేదు. కానీ ఎందుకో వెళ్ళాలి అనిపించింది. ఆ ఆత్మ నాకేమీ ఇప్పటివరకు ఇబ్బంది కలిగించలేదు. నెమ్మదిగా డోర్ తీశాను. కంప్యూటర్ ఆఫ్ చేసే ఉంది. లోపలికి వెళ్ళాను. ఒక్కసారిగా డోర్ లాక్ పడిపోయింది. నాకు గుండె ఆగినంత పనైంది. కంగారుగా డోర్ తెరవడానికి ప్రయత్నిస్తున్నాను. కంప్యూటర్ ఆన్ అయ్యింది. నాకు భయంతో ఊపిరి ఆగిపోతుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అప్పుడు కీబోర్డ్ నుండి మళ్ళీ శబ్దాలు మొదలయ్యాయి. స్క్రీన్ మీద ఒక్కో అక్షరం ప్రత్యక్షమవుతుంది. నాకు సహాయం చెయ్యి, ప్లీజ్ హెల్ప్ మీ అని టైప్ చేసింది. నేను భయంతో గట్టిగా కేకలు పెట్టాను. మా అమ్మ అవతల వైపు నుండి డోర్ తీసింది. నేను చెమటలు కక్కుతూ బయటకు పరిగెత్తాను. అమ్మ నన్ను అరిచింది, అసలు ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావురా అని. నేను మా అమ్మ వాళ్ళ రూమ్లో పడుకున్నాను. మా సంఘటనే గుర్తొస్తుంది. తను నాకు హాని చేయాలని ప్రయత్నించడం లేదు, ఏదో సహాయం కోరుతుంది, ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. అదేమిటో తెలుసుకోవాలి. తనతో ముఖాముఖి మాట్లాడడం ఎలా? ఇలా ఆలోచిస్తూ ఉండగా తను ఒకసారి నేను మా ఫ్రెండ్ రూమ్లో జీమెయిల్ ఓపెన్ చేసినప్పుడు నాతో ఆన్లైన్లో మాట్లాడిన సంగతి నాకు గుర్తొచ్చింది. నేను ఇంట్లో కంప్యూటర్లో కాకుండా వేరే కంప్యూటర్లో ఆన్లైన్లో ఉంటే తనతో డైరెక్ట్గా మాట్లాడడం కుదురుద్ది అన్నమాట. ఇలా ఆలోచన రాగానే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి వెంటనే వాడిని ల్యాప్టాప్ తీసుకుని మా ఇంటికి రమ్మన్నాను.
నాలో ఏదో తెగింపు వచ్చింది. తన సమస్య ఏమిటో తెలుసుకోవాలి అనిపించింది. ల్యాప్టాప్ తీసుకుని వాడిని కూడా ఆ రూమ్లోకి తీసుకెళ్లాను. డోర్ లాక్ చేశాను. వాడికి ఏమీ అర్థం కాక, ఏంట్రా డోర్ ఎందుకు లాక్ చేస్తున్నావు, రొమాంటిక్ సినిమా సీడీ ఏమైనా ఉందా అని ఆత్రంగా అడిగాడు. రొమాంటిక్ కాదురా, హర్రర్ మూవీ చూపిస్తా ఉండు అని చెప్పాను. వాడు నా వంక అయోమయంగా చూస్తున్నాడు. ఏదో తెలియని ధైర్యం నన్ను ఆవరించింది. కంప్యూటర్ వంక చూశాను. ఆఫ్ చేసి ఉంది. వెంటనే బిగ్గరగా, కల్పన నీతో మాట్లాడాలి, ఆన్లైన్కి రా అని అరిచాను. ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా, ఎందుకు అరుస్తున్నావని అడిగాడు వాడు. వాడిని నోరు ముయ్యమని చెప్పి ఇంకోసారి గట్టిగా, కల్పన నువ్వు ఇక్కడే ఉన్నావని తెలుసు, ఇవాళ నీ విషయం తేలిపోవాలి, ఆన్లైన్కి రా అని అరిచాను. అంతే, టక్కున కంప్యూటరు ఆన్ అయ్యింది. ఆ ఊహించని సంఘటనకి మా వాడికి మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. బాబోయ్ అని ఒక్క కేక పెట్టి బయటికి పరిగెత్తబోయాడు. అంతే, నేను వాడిని గట్టిగా పట్టుకుని, అరవకు, నీకేం కాదు, ఇక్కడే కూర్చో అని వాడికి ధైర్యం చెప్పాను. ఇంతలో కీబోర్డ్ నుండి శబ్దాలు మొదలయ్యాయి. స్క్రీన్ మీద జీమెయిల్ ఓపెన్ అయ్యింది. నేను హాయ్ అని పంపాను. నేను పంపిన మెసేజ్ ఆ కంప్యూటర్లో కనబడుతుంది. వెంటనే తన నుండి రిప్లై వచ్చింది, హాయ్ అని. అది చూడగానే మా వాడు కళ్ళు తిరిగి అక్కడే ఢామ్ అని కుప్పకూలిపోయాడు. వాడికి ఇదంతా కొత్త, నాకు అలవాటైన ప్రొసీజరు. నేను చివరికి ధైర్యం చేశాను, తనతో పూర్తిగా మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకోవాలని. నువ్వు చనిపోయావని నాకు తెలుసు. నేను మీ ఇంటికి వెళ్ళాను, మీ నాన్నగారిని కలిశాను, జరిగింది మొత్తం తెలుసుకున్నాను. చాలా బాధ వేసింది. కానీ నాకు ఒకటి అర్థం కావడం లేదు. నువ్వు నా వెనక ఎందుకు పడుతున్నావు, నాకు ఎందుకు మెయిల్స్ పంపుతున్నావు, అసలు నీకేం కావాలి అని అడిగాను. తన నుండి రిప్లై వచ్చింది. అవును, నేను చనిపోయాను. ఆ విషయం నీకు తెలుసని కూడా నాకు తెలుసు. నువ్వు మా ఇంటికి వెళ్ళడం, మా నాన్న ఇక్కడికి రావడం మొత్తం నాకు తెలుసు. కానీ మీరంతా అనుకుంటున్నట్లుగా నేను ప్రమాదవశాత్తు చనిపోలేదు. నన్ను చంపేశారు. ఆ నలుగురు కలిసి నన్ను చంపేశారు అని పంపించింది. అంతే, అది చూసి నాకు ఒక్క నిమిషం ఆశ్చర్యంతో చెయ్యి కదలలేదు. షాక్లో ఉండిపోయాను. మళ్ళీ తన నుండే మెసేజ్ వచ్చింది. ఈ నిజాన్ని దాచేసి నా మరణాన్ని ఒక సాధారణ మృతి కింద మార్చేశారు. ఈ నిజం ఎవరికీ తెలియకుండా సమాధి కాకూడదని ఎవరో ఒకరి ద్వారా ఈ నిజాన్ని బయట పెట్టాలి అనుకున్నాను. అందుకు నాకు దొరికిన ఒకే ఒక్క మాధ్యమం నీ కంప్యూటర్. నేను ఇందులో నుంచి ఎలా మాట్లాడగలుగుతున్నాను, నీతోనే ఎందుకు మాట్లాడుతున్నాను అన్న విషయం నాకు కూడా తెలియదు. ఇందులో మాత్రం నేను మాట్లాడగలుగుతున్నాను నీతో. ఇందులో నుండి వాళ్ళకి మెయిల్స్ పంపి భయపెట్టాను. వాళ్ళతో పాటు నీకు మెయిల్స్ పెట్టాను. నీ ద్వారా ఈ నిజం బయట ప్రపంచానికి తెలియజేయాలి అనుకున్నాను. అందుకే ఇదంతా చేశాను అని పంపింది. నేను తేరుకుని అసలు ఏం జరిగింది, తనను ఎవరు చంపారు అని అడిగాను. కాలేజీ వాళ్ళతో టూర్కి వెళ్ళడానికి నాన్నని ఒప్పించి బయలుదేరాను నేను. మొత్తం వారం రోజుల పాటు ప్లాన్ చేశారు. మొదటి రోజు అందరం చాలా బాగా ఎంజాయ్ చేశాం. ఆడుతూ పాడుతూ అసలు టైమే తెలియలేదు. సాయంత్రం అయ్యాక దారిలో ఒక హోటల్లో బస ఏర్పాటు చేశారు.
రూమ్కి ఐదుగురు ఉండాలని చెప్పారు. మా స్నేహితురాళ్ళందరూ రెండు రూమ్లలో సరిపోయారు. నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను. నన్ను సోనాలి వాళ్ళ రూమ్లో వేశారు. నిజానికి నాకు వాళ్ళతో ఉండడం ఇష్టం లేదు. వాళ్ళకి కాలేజీలో చాలా బ్యాడ్ నేమ్ ఉంది. వాళ్ళ గ్యాంగ్కి చాలా పొగరు. వాళ్ళంతా కూడా చాలా హైటెక్గా ఉంటారు. వాళ్ళతో నేను మింగిల్ అవ్వలేను. అలాంటి వాళ్ళతో నేను అడ్జస్ట్ కాలేనని తెలిసినా అప్పుడు టూర్కి వెళ్ళిన ఉండడం మూలంగా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ రూమ్లో ఉండడానికి ఒప్పుకున్నాను. కానీ వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే నరకం. వాళ్ళ వెకిలి చేష్టలు చూడలేకపోయాను. అయినా తప్పక అలాగే రూమ్లో ఉన్నాను. వచ్చిన దగ్గర నుంచి నన్ను ఏదో ఒకటి కామెంట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి డ్రగ్స్ అలవాటు కూడా ఉంది. నా ముందే డ్రగ్స్ తీసుకున్నారు. డ్రగ్స్ తీసుకున్న దగ్గర నుండి వాళ్ళ ప్రవర్తన మరీ విపరీతంగా మారింది. నన్ను ఇష్టం వచ్చినట్లుగా తిట్టారు. నేను కోపంతో రూమ్లో నుండి వెళ్ళిపోబోతుంటే నా జుట్టు పట్టుకుని ఈడ్చి కింద పడేశారు. నాకు బలవంతంగా డ్రగ్స్ ఎక్కించారు. నేను ప్రతిఘటించలేకపోయాను. పైశాచికంగా ప్రవర్తించారు. సోనాలి కెమెరాతో వీడియో తీస్తుంటే మిగతా ముగ్గురు నన్ను ఇష్టం వచ్చినట్లుగా కొట్టారు. నా డ్రెస్ తీసేశారు. నేను వాళ్ళని ప్రతిఘటించే స్థితిలో లేను. డ్రగ్స్ మత్తులో ఉన్నాను. నన్ను వివస్త్రను చేసి అది వీడియో తీశారు. తర్వాత వాళ్ళు చెప్పినట్లు వినకపోయినా అక్కడ జరిగిన విషయాలు ఎవరితో అయినా చెప్పినా ఆ వీడియోని మా కాలేజీ అబ్బాయిలందరికీ ఎంఎంఎస్ చేస్తామని బ్లాక్మెయిల్ చేశారు. ఆ రోజు నుండి నన్ను వాళ్ళు బానిసలాగా ఇష్టం వచ్చినట్లుగా హింసించారు. నేను ఎదురు మాట్లాడలేకపోతున్నాను. వాళ్ళ లగేజీ నాతో మోయించారు. టూర్ ఎప్పుడైపోతుందా, ఎప్పుడు వీళ్ళ చెర నుంచి బయటపడతానా అని ఎదురు చూశాను. రేపటితో టూర్ ముగుస్తుంది అనగా ఆ రోజు అందరూ బోటింగుకి వెళ్దామని నిర్ణయించుకున్నారు. నేను రాను అని చెప్పినా వాళ్ళు వినలేదు. రాకపోతే నువ్వు ఎంఎంఎస్లు అందరికీ పంపిస్తావని బెదిరించి నన్ను బలవంతంగా బోట్ ఎక్కించారు. అప్పటికే బోట్లో వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరున్నారు. బోట్ బయలుదేరాక నా ముందే వాళ్ళకి నా వీడియోలు చూపించారు. వాళ్ళు నాతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే సోనాలి వీడియో తీస్తూ పైశాచిక ఆనందం పొందుతుంది. తట్టుకోలేక తిరగబడ్డాను. అందరూ నన్ను కొట్టడానికి మీదకి వచ్చారు. ఆ పెనుగులాటలో తోపులాటలో నేను బోటులో నుండి జారి నీళ్లలో పడిపోయాను. నేను మునిగిపోతూ ఉంటే వాళ్ళు నన్ను కాపాడకుండా నేను మునిగిపోవడాన్ని మొత్తం వీడియో తీసి ఒక పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నారు. తర్వాత నేను కాలు జారి నీళ్లలో పడిపోయినట్లుగా అందరినీ నమ్మించారు. అందుకే వాళ్ళని వదలకూడదు అని నిర్ణయించుకున్నాను. కానీ నేనేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. నాకు సహాయం చేసే వారి కోసం వెతికాను. చివరికి నాకు దొరికింది ఒకే ఒక్క మార్గం, నీ కంప్యూటర్. ఇందులోకి నేను ఎలా వచ్చానో నాకు కూడా తెలియదు. దీని ద్వారా ఆ నలుగురికి రోజు మెయిల్స్ పంపి బెదిరించాను. వాళ్ళు భయపడ్డారు కానీ నిజాన్ని మాత్రం బయటికి చెప్పలేదు. అందుకే నీతో పరిచయం చేసుకున్నాను. నీకు నా గురించి తెలిసేలాగా చేశాను అని జరిగింది మొత్తం చెప్పింది. అదంతా విన్నాక తన మీద నాకు విపరీతంగా జాలేసింది. తనకి సహాయం చేయాలి అనిపించింది.
తను మంచి అమ్మాయి. తను పడిన బాధ ఇంకొక అమ్మాయి ఎవరు పడకూడదు. కానీ వాళ్ళ వల్లే నువ్వు చనిపోయావు అని అందరినీ నమ్మించడం ఎలాగా? నువ్వు నాకు చెప్పావంటే ఎవరూ నమ్మరు. సరైన సాక్ష్యం లేకుండా వాళ్ళని శిక్షించడం కుదరదు కదా అని అడిగాను. నేను వాళ్ళతో గొడవ పడుతున్నప్పుడు, నేను నీళ్లలోకి పడిపోయినప్పుడు సోనాలి కెమెరా ఆన్లోనే ఉంది. ప్రతి ఒక్క విషయము ఆమె వీడియో తీసి పైశాచిక ఆనందం పొందింది. అది మొత్తం రికార్డ్ అయ్యింది. దాని ద్వారా వాళ్ళని పట్టించవచ్చు అని వాళ్ళని పట్టించే దారి కూడా తనే చెప్పింది. వెంటనే ఆలస్యం చేయకుండా వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పాను. ఇద్దరం కలిసి సోనాలి మరియు వాళ్ళ ఫ్రెండ్స్ మీద కంప్లైంట్ ఇచ్చాం. పోలీసులు సోనాలి కంప్యూటర్లో దాచుకున్న వీడియోని కనుక్కున్నారు. సోనాలిని వాళ్ళ ఫ్రెండ్స్ని అరెస్ట్ చేశారు. నేను ఇంటికి వచ్చాను. ఇంట్లో చాలా హడావిడిగా ఉంది. గురువుగారు పూజ మొదలు పెట్టినట్లున్నారు. నేను నా రూమ్లోకి వెళ్ళి కంప్యూటర్ ఆన్ చేసి జీమెయిల్ ఓపెన్ చేశాను. కల్పన దగ్గరుండి మెయిల్ ఓపెన్ చేశాను. Thank you friend, good bye అని ఉంది. నాకు అనుకోకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. మా ఇంట్లో ఒక మనిషి దూరంగా వెళ్ళిపోతున్నట్లు అనిపించింది. కానీ మనసుకి ప్రశాంతంగా ఉంది. నా వల్ల ఒక అమ్మాయికి మనశ్శాంతి కలిగినందుకు. నాకు చేతనైన సహాయం నేను తనకి చేశాను. గురువుగారు లోపలికి వచ్చారు. ఏవో మంత్రాలు చదివారు. ఇంకేం భయం లేదు, ఆ ఆత్మ ఇంకా ఈ దరిదాపుల్లోకి రాదు, ఇంకెప్పుడు నీకు మెయిల్స్ పంపించదు అని చెప్పారు. అవును, ఇంకెప్పుడు నా కంప్యూటర్ వాడుకోదు, తను నాకు మెయిల్స్ పంపదు. కానీ చివరిసారిగా తనకో మెయిల్ పంపించాలి అని మెయిల్ ఓపెన్ చేశాను. నువ్వెప్పుడూ నాకు బెస్ట్ ఫ్రెండ్వి, మిస్ you అని తనకి మెయిల్ పంపించాను.